అయ్యా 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 డాక్టర్ అయ్యా, నా బిడ్డ నెలలు నిండిన పిల్లయ్యా, దానిట్లా వెంటపడి తరిమితే ఏమైపోతుందో ఏమో.
గొలుసులు తెంపుకుని పారిపోయిన పిచ్చిదాన్ని అలాగే వదిలేయమంటావా? రేయ్, దాన్ని తీసుకొచ్చి వెనక్కించండి.
అయ్యో, ఎలా బతికిన పిల్ల ఎలా అయిపోయింది.
డాక్టర్, ఆ పిచ్చిది గర్భగుడిలోకి వెళ్ళి తలుపేసుకుని గడి పెట్టుకుంది.
అయ్యో
గుడిలో పిచ్చిది బిడ్డను కని చనిపోయింది.
ఎంత పాపం జరిగిందో! ఈ గుడికేదో దోషం పట్టింది, ఈ ఊరికేదో అరిష్టం పట్టిందయ్యా.
అయ్యో అయ్యో, గుడి మైలు పడిపోయింది. గుడి మైలు పడిపోయింది.
పసివాళ్ళు గుడిలో ఒంటికి పోతారని మూడు సంవత్సరాలు ఒక బిడ్డల్ని లోనికి రానివా. ఇప్పుడు ఆవిడెవరో గర్భగుడిలోనే బిడ్డను కని చనిపోయింది. గుడి మైలపడిపోయింది. ఇదంతా చూస్తుంటే ఈ ఊరికేదో కీడు రాబోయేలా ఉంది. మరి దీనికి శాస్త్రం ఏం చెప్తుందో?
అయ్యో తల్లి, నన్ను వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపోయావా అమ్మా, నువ్వు వెళ్ళిపోయావా అమ్మా? అప్పుడే నీకు నూరేళ్ళు నిండిపోయాయమ్మా.
అమ్మా, కూతురు పోయినా మగబిడ్డ పుట్టాడు, తీసుకొని మనవండి.
గవ్వలు తిరగబడ్డాయి. దేవుడికి మన మీద కోపం వచ్చింది. ఆయన ఇప్పుడు ఈ గుడిలో లేరు. ఆ భగవంతుని అనుమతి వచ్చే వరకు ఈ గుడి తలుపులు మూసేయాలి.
ఏం జాతకుడో పుట్టగానే గుడి మూయించేశాడు.
వీడిని పెంచడం కన్నా చంపి పారే.
అమ్మా, ఎవరమ్మా పిచ్చివాళ్ళు? నీ కూతురు పిచ్చిది కాదు, వీళ్ళందరూ పిచ్చివాళ్ళు. వాడు భగవంతుడి గర్భాలయంలో తల్లి గర్భం నుండి బయటకొచ్చాడు. అమ్మా, ప్రతి బిడ్డ పుట్టగానే వైద్యుని చూస్తుంది. కాని ఈ బిడ్డ భగవంతుని చూశాడు. భగవంతుడు ఈ బిడ్డని చూశాడు. ఈ బిడ్డ జీవితం అద్భుతంగా ఉంటుంది. తీసుకెళ్లి చక్కగా పెంచు. ఈ బిడ్డ భవిష్యత్తు ఎలా ఉంటుందో కాలమే చెప్తుంది.
భగవంతుడా, వేడి వల్ల ఆ ఊళ్ళో గుడే మూసేశారు. ఆ కోపంతో వేడిని పస్తులు పడుకో పెట్టొద్దు భగవంతుడా. నాన్న, ఆకలిస్తుందా? ఏడవద్దు నాన్న, పాలెక్కడన్నా దొరుకుతాయేమో చూస్తాను. ఉండు బాబు, తెస్తాను.
కౌసల్యా సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల. దేవుడి నైవేద్యానికి తీసుకొచ్చిన పాలు ఆ భగవంతుడే పసివాడి ఆకలి తీర్చడానికి వాడుకున్నాడు.
నువ్వు ఉన్నావు తండ్రి, నా బిడ్డ ఆకలి తీర్చేశావు.
జయ కృష్ణ ముకుంద మురారి, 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 జయ కృష్ణ ముకుంద.
రే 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 ఆపరా, ఆపు, కాలేజీకి టైం అయింది. బొమ్మతో ఏంట్రా ఈ ఆటలు?
ఏంటి బొమ్మ? కృష్ణుడు నా ఫ్రెండు, కళ్ళు పోతాయి, చంపలేసుకో.
అన్ని నాకు తెలుసు, ముందు నువ్వు కాలేజీకి వెళ్ళు, టైం అయింది, వెళ్ళరా.
నేను కాలేజ్కి వెళ్ళేది కార్లో. అయినా నీ రోజు కాలేజీకి వెళ్లే ముందు కృష్ణుడితో మాట్లాడే కదా వెళ్తాను. మర్చిపోయావా?
కృష్ణ, ఈ ముసల్ది జనాలు ఎన్ని తప్పులు చేసినా క్షమించు. పెదబాబు అక్క బాగుండాలి, రమ్య రేణు రాజేష్ బాగా చదవాలి, పాప మంచి మార్కులతో పాస్ అవ్వాలి, నా చుట్టూ ఉన్న వాళ్ళు క్షేమంగా ఉండాలి. సరే అన్నట్టు ఒకసారి ఫ్లూటూదు. Thanks Krishna. ఊ, నీకు ఇంగ్లీష్ రాదు కదా, తెలుగు thanks.
రే పిల్లలు స్కూల్కి వెళ్ళారా?
బాబు, వెళ్ళారు బాబు.
ఎవరు దించారు?
నేనే దించొచ్చాను బాబు.
ఏయ్ చెల్లెలు కాలేజీకి వెళ్ళిందా?
ఏమండి? ఇప్పుడు రెడీ అవుతోంది.
నా చెల్లెల్ని పెళ్లి చేసుకునే అదృష్టం ఏ యువరాజుకుంది? రే, మంచి అనుకునేటప్పుడే కోతిలా వస్తావు కదరా. రే రే రే, నువ్వేంట్రా కాలేజీలో చదువుకునే వాళ్ళ వెళ్తున్నావు?
పాపను కాలేజీలో వదలాలి కదా.
నువ్వు చేసే బోడి ఉద్యోగానికి ఇంత కొత్త డ్రెస్ అవసరమా?
అక్కే కొనిచ్చింది, ఇష్టం లేదా చెప్పండి ఇప్పేస్తాను.
రే ఉండ్రా.
రాదా, వీడికి ఎందుకే ఇప్పుడు కొత్త డ్రెస్?
పోన్లేండి, సత్యాన్ని రోజు కాలేజీలో వదిలిపెట్టడానికి వెళ్తున్నాడుగా, చూడ్డానికి కాస్త నీట్ గా కనిపించాలిగా.
వీడింత అందమైన డ్రెస్ వేసుకుంటే నన్ను వీడి గుమాస్తా అనుకుంటారు.
ఏం మాట్లాడుతున్నావన్నయ్య? వీడమ్మమ్మ వీడికి బదులు ఓ గొడ్డును పెంచినట్టయితే అది పేడైనా వేసేది, దాని పిడకలు అమ్ముకునైనా ఆవిడ హాయిగా బతికేది.
కరెక్ట్ గా చెప్పావు.
పాప, మొన్నేమో గాడిదన్నారు, నిన్నేమో కుక్క అన్నారు, ఈ రోజు ఏంటి గేదె అంటున్నారు? పుట్టినప్పటి నుంచి ఏదో పేరు పెట్టి పిలుస్తున్నారు, ఏదైనా పేరు ఫిక్స్ అవ్వచ్చుగా.
అబ్బో, నీకు కూడా కోపం వస్తుంది, జాగ్రత్తగా తీసుకెళ్ళు.
టాటా అమ్మమ్మ.
జాగ్రత్త నాన్న, జాగ్రత్త.
తొంగి చూస్తే కనబడే దూరంలో ఇల్లున్నా రావడం మాత్రం లేటు. వెళ్ళు, త్వరగా వంట రెడీ చేయి. అర్జున్ వచ్చి పిల్లలకి భోజనం తీసుకెళ్ళి ఇచ్చి మళ్ళీ కాలేజీకి వెళ్ళి సత్యం తీసుకురా.
అలాగే బాబు, త్వరగా చేసేస్తాను.
ఎంత స్టైల్ రా దీనికి. వాడొచ్చి కార్ డోర్ తీసేదాకా కార్ దిగదు. ఉన్నాయి రెండు పుస్తకాలు క్లాస్ దాకా మోయలేదు. తల పొగరు.
ఏయ్, నిన్ను తిన్న చంపదెబ్బ సరిపోలేదా? మళ్ళీ ఎందుకు కామెంట్ చేస్తావు?
కామెంట్ కాదురా, ఈ రోజు నేనెవరనేది ఆ అమ్మాయికి చూపిస్తా.
Hi.
Good morning.
Good morning.
Good good morning.
Good morning. ఇంకెళ్ళు.
ఒరేయ్, నువ్వు చెప్పే జ్యోతిష్యుడు వట్టి ఎదవరా.
ఆ జ్యోతిష్యుడు పరమానంద బ్రహ్మానంద బ్రహ్మజ్ఞాని నాన్న.
ఎవరు చెప్పాడురా?
ఆయనే చెప్పాడు.
ఆడో పెద్ద ఎదవా, నువ్వు చిన్న ఎదవా, అందుకే నమ్మేశా.
పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర అవార్డు తీసుకున్నాడు. ఆయన గురించి నీకు తెలియదు నాన్న. వంద జంటలు కలిపాడు తెలుసా?
ఏట్లోనా?
అబ్బా నాన్న, నా జాతకం చూపించి నా పెళ్లి చేస్తావా లేదా నీకు తద్దినం పెట్టించమంటావా?
అబ్బా, నీ పెళ్లి నా చావుకు వచ్చిందిరా. ఓ పని చేద్దాం, ముందు మా నాన్న జాతకం చూపెడదాం.
అబ్బా, ఈయన చచ్చి ఇరవై ఏళ్ళు అవుతుంది కదా.
అందుకేరా ముందు ఈ జాతకం చూపెడతాను. ఇది కరెక్ట్ గా చెప్పాడు అనుకో, వాడు కరెక్ట్ అని నేను ఒప్పుకున్నాను, లేదంటే వాడి జాతకం నేను చూస్తాను.
నాన్న చూసావా ఎన్ని అవార్డ్స్.
నమస్కారం సార్, ఇది మా అబ్బాయి జాతక చక్రం. చిన్నప్పుడు రాయించాను. ఇది చూసి మీరు వాడి జాతకం చెప్పాలి.
మీ వాడు పెద్ద పెద్ద చదువులు చదువుతాడండి.
నేను అప్పుడే చెప్పాను కదా. కరెక్ట్.
మీ వాడికి పెళ్లి వచ్చిందండి.
నేను అప్పుడే చెప్పాను కదరా.
ఓహో ఓహో, మీ వాడికి పెద్ద గొప్ప సంబంధం వస్తుందండి.
నేను అప్పుడే చెప్పాను కదరా.
మీ వాడు యాభై ఏళ్ళకే మంత్రి అయిపోతాడండి.
నేను అప్పుడే చెప్పాను కదరా.
అరవయో ఏట సెంట్రల్ మినిస్టర్ అవుతాడండి.
వీడు చెప్పే అన్ని తప్పుడు కోతలను అప్పుడే చెప్పాను కదరా.
అంతేకాకుండా
ఆపు, వీడు ఆయుష్ గురించి చెప్పు.
ఆయుష్ కావాలా?
ఆయుష్.
ఆహా, తొంభై ఐదు సంవత్సరాలు ఏ రోగం రుష్టు లేకుండా, కనీసం జలుబు దగ్గు లేకుండా జీవిస్తాడండి. అయ్యో, అయ్యో, అయ్యో. ఏమిటి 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 ఎందుకలా కొడుతున్నారు?
ఇది ఎవరి జాతకమో తెలుసా? పది సంవత్సరాల మంచం మీద ఉండి చచ్చిపోయిన మా నాన్న జాతకం రా. ఈ చచ్చినోడి జాతకం చూసి బతికినోడి జాతకం చెప్తావు నువ్వు. నువ్వు జ్యోతిష్కుడువా? డూప్లికేట్ ఫోటోలు నువ్వును.
ఏమండి, జ్యోతిష్యం అన్న తర్వాత అలాంటివి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి.
Shut up. రారా ఎదవా. నీ దగ్గరికి రావడం మాదే బుద్ధి తక్కువ.
ఏమండి, నేను గుడికెళ్ళొస్తాను.
వెళ్ళు, ఎక్కడా పత్రాలు చేయకుండా తిరిగి వచ్చేసాయి. అదిరా భార్య రా, అదిరా భార్య. అరే రే రే రే, లేరా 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 నాయనా. ఒరేయ్ ఒరేయ్, పని మీద వెళ్ళేవాడిని చూశాను కానీ పని కట్టుకుని మా ఆవిడ తగిలేవాడిని నిన్నే చూశాను రా.
ఏదో పిల్లలకు భోజనం తీసుకెళ్లే తొందరలో తగిలాను.
వెళ్ళు.
అలాగే
వెళ్ళు. ఏయ్, నువ్వెక్కడికే? నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, వెళ్ళు. అది నేను పంపిస్తాను, వెళ్ళు.